జలధిమథనదక్షో నైవ పాతాళభేదీ న చ వనమృగయాయాం నైవ లుబ్ధః ప్రవీణః అశనకుసుమభూషావస్త్రముఖ్యాం సపర్యాం కథయ కథమహం తే కల్పయామీందుమౌళే. చంద్రశేఖరుడవైన ఓ పరమేశ్వర, నేను పాలసముద్రాన్ని మధించగల సమర్థుణ్ణి కాదు. అందువల్ల నీకు ఆహారంలా కాలకూట విషాన్ని సమర్పించలేను. పుష్పముగా నీకు కల్పవృక్ష పుష్పాన్ని సైతం సమర్పించలేను. నేను పాతాళలోకాన్ని భేదింపగల శక్తి గలవాణ్ణి కాదు. అందువల్ల నీకు ఇష్టమైన సర్పములు తెచ్చి నీకు అలంకారంగా సమర్పించలేను. నేను అడవులలో తిరిగి వేటాడే నేర్పుగల వేటగాణ్ణి కాను. అందువల్ల వేటాడి తెచ్చి నీకు వస్త్రంగా గజ చర్మాన్ని కానీ వ్యాఘ్ర చర్మాన్ని కానీ సమర్పించలేను. మరి నీకు నేను ఏ విధంగా ఆహారం, భూషణము, వస్త్రము సమర్పించగలనో చెప్పు. ఇటువంటి ఏమీ నేను ఇవ్వలేకపోయినా నా యందు దయతో నీ కరుణని చూపుము పరమేశ్వర.